నిన్నటి వరకు ఒక లెక్క, ఇక మీదట ఒక లెక్క అంటున్నారు Kamala Harris. అవును, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇప్పటి వరకు డెమోక్రాట్ల తరఫున అభ్యర్థిగా జో బైడెన్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన తప్పుకోవటంతో సీన్లోకి Kamala Harris వచ్చారు. వచ్చి రాగానే ట్రంప్పై కౌంటర్లతో విరుచుకుపడ్డారు. Kamala Harris రాకతో నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో వచ్చే మార్పులేంటి? Trump గెలిస్తే ప్రపంచం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏంటి? Kamala Harris గెలిస్తే వచ్చే చేంజెస్ ఏంటి అనే చర్చ ఇప్పుడు సాగుతోంది. ఇప్పటి వరకు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జో బైడెన్ ఉండటం వల్ల రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి Donald Trump విజయం సులభం అనుకున్నారు అంతా. కానీ అనూహ్యంగా జో బైడెన్ తప్పుకొని Kamala Harris పోటీలోకి రావడంతో లెక్కలు మారిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నారు. ఆమె కూడా తొలిసారి స్పందిస్తూ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో democrats విజయం ఖాయమని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఇకపై మాత్రం ఓటర్ల మైండ్ మార్పు కనిపిస్తుంది అని అంటున్నారు. అయితే Trump మాట్లాడుతూ రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ కంటే Kamala Harris ను ఓడించడం చాలా తేలిక అంటూ కామెంట్లు చేశారు. అధ్యక్ష పదవికి బైడెన్ అన్ఫిట్, ప్రజాసేవకు బైడెన్ పనికిరాడు అంటూ ఘాటు విమర్శలు చేశారు. బైడెన్ హయాంలో అమెరికా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చాక బైడెన్ చేసిన డ్యామేజ్ని పూర్తి స్థాయిలో నివారిస్తామని చెప్పారు. యాభై తొమ్మిది ఏళ్ల Harris భారతీయ సంతతి వ్యక్తి కావడంతో పాటు Trump కంటే చిన్న వయస్కురాలు కావటం కూడా ఆమెకి కలిసి వచ్చే అంశం. ఈమెను అభ్యర్థిగా ప్రకటించడంతో చాలా మంది వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు డెమోక్రటిక్ పార్టీని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఎన్నికలకు తక్కువ సమయం ఉన్న నేపథ్యంలో అందరూ ఏకమై ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి అని పిలుపునిస్తున్నారు. వయసు మీద పడటంతో బైడెన్తో ఇబ్బంది పడ్డ వారంతా సైలెంట్గా ఉండిపోయారు. ఆయన్ని వ్యతిరేకించలేక Trump ను సపోర్ట్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు భారతీయ సంతతికి చెందిన Kamala Harris రావడంతో ఆమెకి మద్దతుగా ముందుకొస్తున్నారు. ఆ పార్టీకి వచ్చే విరాళాల సంఖ్య కూడా ఒక్క రోజులోనే భారీగా పెరిగినట్లు అమెరికా మీడియా చెబుతోంది. పార్టీ నుంచి ప్రజల నుంచి వస్తున్న మద్దతును గమనించిన Harris మాటల వేడిని పెంచారు. Trump విధానాలను తీవ్రంగా విమర్శిస్తున్నారు. భారతీయ సంతతి ఓట్ల కోసం ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ను నియమించి Trump కార్డు వేసిన రిపబ్లికన్లకు Kamala Harris తో డెమోక్రట్లు చెక్ పెట్టారనే చెప్పాలి. గతంలో వలస వచ్చిన వారిపై విమర్శలు చేసి గత ఎన్నికల్లో ఓడిపోయిన Trump ఇప్పుడు మళ్లీ అదే తప్పు చేస్తారు అని చెప్పలేమంటున్నారు విశ్లేషకులు. ఇకపై Kamala Harris బ్యాక్గ్రౌండ్ను టచ్ చేయకపోవచ్చు అని అంటున్నారు. అదే జరిగితే అమెరికన్ ఓట్ల మధ్య చీలికొస్తుంది. అలాంటి సందర్భంలో వలస వచ్చి స్థిరపడిన వారి ఓట్లు సంపాదించుకున్న వారినే విజయం వరిస్తుంది. అంతర్జాతీయ పరిణామాలు కూడా అమెరికన్లను ఆలోచింపచేస్తాయి అనే విశ్లేషణ ఉంది. ఇప్పటి వరకు బైడెన్ పోటీలో ఉన్నందున అవేమీ ఇక్కడ ప్రస్తావనకి రాకపోయినా ఇప్పుడు కొత్త అభ్యర్థి రావడంతో పరిస్థితి మారుతుంది అనే భావన ఉంది.
రష్యా ఉక్రెయిన్ వార్లో అమెరికా ఉక్రెయిన్ పక్షాన నిలిచింది. ఒకవేళ Trump గెలిస్తే మాత్రం తన మద్దతు పూర్తిగా రష్యాకి ఇస్తారు. దీంతో ఉక్రెయిన్ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. రష్యా రెచ్చిపోతుంది. దీనివల్ల ప్రపంచమే పెద్ద చిక్కుల్లోకి వెళ్తుంది. అందుకే ఇలాంటివి కూడా ఈ ఎన్నికల్లో ప్రచారాస్త్రాలుగా మారనున్నాయి. మొదటిసారి విజయం సాధించినప్పుడు Trump కు రష్యా తన వంతు సాయం చేసిందనే అపవాదు ఉండనే ఉంది. అందుకే ఈసారి కూడా రష్యా సపోర్ట్ Trump కే ఉంటుంది. ఒకవేళ Trump గెలిస్తే మాత్రం రష్యాకి తిరుగు ఉండదనే భావనలో ప్రపంచం ఉంది. ఇది Trump కు పెద్ద టాస్క్గా మారుతుంది. kamala harris ఈ విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్లే ఛాన్స్ ఉంది. మరోవైపు అమెరికా ఎన్నికలను నిశితంగా గమనిస్తోంది రష్యా. రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అధికార ప్రతినిధి పెస్కోవ్ మీడియాతో మాట్లాడుతూ అమెరికా ఎన్నికలకి ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. ఈ సుదీర్ఘ సమయంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు అన్నారు. అన్నిటినీ పరిశీలిస్తూ ఉండాలి అన్నారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని ఇప్పటి వరకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న అమెరికా ఉక్రెయిన్కు పెద్ద ఎత్తున ఆయుధాలు సమకూరుస్తోంది. ఈ క్రమంలో రష్యా అమెరికా మధ్య విభేదాలు ముసురుకున్నాయి. ఇప్పుడు Trump వస్తే మాత్రం పరిస్థితిలో మార్పు వస్తుందని అంటున్నారు. ఇప్పటికే అధికారంలోకి వస్తే ఉక్రెయిన్కి మద్దతు ఉపసంహరిస్తాను అని Trump చాలాసార్లు చెప్పేశారు. అందుకే బైడెన్ వైదొలగడంపై భిన్నంగా స్పందించింది. బైడెన్ వైదొలగడంపై రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వాదేవ్ స్పందిస్తూ ఆరోగ్యం బాగుండాలి అని ఆకాంక్షించారు. రష్యా ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ లక్ష్యాలు నెరవేరబోతున్నాయని వ్యాఖ్యానించారు. అధ్యక్ష ఎన్నికల వేళ అమెరికాలో జరుగుతున్న పరిణామాలపై ప్రపంచం నిశితంగా గమనిస్తోంది. జరిగే ప్రతి మార్పు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అన్న అంచనాల్లో వ్యూహ ప్రతి వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. అందుకే ఈ విషయంపై స్పందించేందుకు ఏ దేశం కూడా తొందరపట్టం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.